Welcome to our channel. Nenu na alochanalu. ఆడవాళ్ళు ఇంటి పని ఎంత చేసినా తెగదు తెల్లారదని పెద్దవాళ్ళు చెప్తుంటారు కదా, అలానే మనం ఇంట్లో పని చేస్తుంటే వస్తూ ఉంటుందండి. ఇక ఇలా కాదనేసి తెల్లవారుజామున లేసి టక్టకా చేసేసుకున్నామంటే ఆ రోజు కొంచెం రెస్ట్ దొరుకుతుంది. కానీ తెల్లవారి పొద్దెక్కాక లేసామంటే కైనట్టేనండి, చిరాకు వచ్చేస్తుంది సాయంత్రానికి. ఇంట్లో పనులు చేసినప్పుడు చిరాకు వచ్చినప్పటికి కూడా ఎంత పని చేసినా మనల్ని పొగిడే వాళ్ళు ఉంటే మాత్రం ఏ కోపం రాదండి. అదే ఏం పని ఉందిలే, ఏం చేశారులే, ఇంట్లోనేగా ఉండేది అన్నప్పుడు వస్తుందండి కోపం.
Mess with the fire. When fire fights the fire, fire will be fire. I am fire. I am fire. I am fire.
చూసారా, బ్రహ్మానందం గారికి వచ్చినంత కోపం అయితే మనకు కూడా వస్తుంది. ఎప్పుడంటే మనం ఎంత పని చేసినప్పుడు కూడా ఒక అప్రిషియేషన్ లేకుండా ఏం పని ఉందిలే, ఇంట్లో పనే కదా, అదేముందిలే అన్నప్పుడు మాత్రం మనకు కూడా అంతే కోపం వస్తుందండి. పెద్దవాళ్ళు ఊర్లలో సామెతలు చెప్తుంటారు కదా, ఇంటి పని వాచారి పొలం పని గణాచారని. అదేనండి, ఇంట్లో పనులేమో ప్రతిదీ ప్రతి పని చేయాలి కదా, ఒకటంటూ ఉండదు కదా. ఇల్లు చిమ్మాలి, తుడవాలి, వంటలు కడ వంట చేసుకోవాలి, గిన్నెలు కడుక్కోవాలి, పిల్లల బాక్సులు పెట్టాలి, ఇవంటే చాలా ఉంటాయి కదా. అందుకనేసి వివాచారి పని అన్నారు. ఈ పొలం వెళ్తే మాత్రం ఒక పని మీద వెళ్తాం కదా, ఆ పనే ఉంటుంది కదా ఈవినింగ్ ఇంటి ఇంటికి వచ్చేవరకు, దానికోసమని అది గణాచారి పని అన్నారనమాట. ఇక ఇప్పుడైతే నేను పాలు కాచుకొని దాన్ని చల్లార్చి తోడుపెట్టాలని అయితే పాలు కాసాను. మనకి ఎప్పుడైనా అర్జెంటుగా తోడుపెట్టాలి అన్నప్పుడు మాత్రం ఆ పాలు తొందరగా ఆరవండి, ఎందుకని మరి ఏమో. పాలు తోడుపెట్టడం ఈజీయే కానీ వాటిని కాగబెట్టడం, వాటిని ఆరబెట్టడం మాత్రం కొంచెం కష్టమైన పనే. ఇక ఎట్టకేలకు దీన్ని ఆర ఆరబెట్టేసుకొని మనం అయితే తోడుపెట్టేసుకొని హాట్ బాక్స్లో పెట్టేసామంటే మార్నింగ్ లేసేసరికి పెరుగైపోతుంది. ఇదిగోండి ఇట్లా ఫాస్ట్ ఫాస్ట్గా ఇక చేసేసి దీంట్లో అయితే తోడేసేసానండి. తోడేసాక ఇట్లా బాగా కలిపామంటే మాత్రం పెరుగు బాగా అవుతుంది. ఇక నైట్ పెట్టిన పెరుగు అయితే బాగా తోడుకుందండి, దాన్ని తీసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. ఇదిగోండి తెల్లవారుజామున సూర్యోదయం కాకముందు లేసామంటే ఇక ప్రకృతిలో సూర్యోదయానికి మించిన అందం ఇంకొకటి ఉండదండి. ఎందుకంటే అంత ప్లెజెంట్గా అనిపిస్తుంది. మార్నింగ్ సూర్యోదయం ఎంత అందంగా ఉంటుందో ఈవినింగ్ సూర్యాస్తమయం కూడా అంతే అందంగా ఉంటుంది. మీరు ఒక్కసారి గమనించి చూడండి. అవి సూర్యోదయాన్ని రెండు మూడు రోజులు వరుసగా అప్పుడు మనం సూర్యోదయానికి ముందు లేవనట్లయితే రెండు రోజులు అలారం పెట్టుకొని లేసామంటే ఆటోమేటిక్గా మూడో రోజు అలారం లేకుండానే మనం లేస్తామండి. అంత శక్తి సూర్యకాంతిలో ఉంది. ఇక కిచెన్లోకి వెళ్ళిపోయాము. కిచెన్లో వెంటిలేషన్ అయితే బాగా వస్తుందండి. ఇక ఏ పని చేస్తున్నా కూడా చిరాకు అనిపించదు. మన కిచెన్లో ఆర్గనైజింగ్ ప్లాంట్స్ తోటి కూడా మనకి చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది. మన వీడియోలో కూడా కిచెన్ అందంగా ఉంటే ఆడవాళ్ళు ఆనందంగా ఉంటారనేసి, ఆరో ఆడవాళ్ళు ఆరోగ్యంగా కూడా ఉంటారనేసి ఇట్లా చెప్పాం కదా, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇవి కాగాక కొంచెం మనకైతే బ్రూ వెదర్ కొంచెం చల్లగా అనిపించింది. ఎర్లీ మార్నింగ్ లేవడంతో కొంచెం బ్రూ తాగి మనకి మినీ గార్డెన్లోకి వెళ్ళి కాసేపు చెట్లతోటి స్పెండ్ చేసి తర్వాత ఇంటి పనులు మొదలు పెట్టేద్దాము. ఇదిగోండి ప్యాకెట్ పాలు అయితే ఒక్కసారి పొంగొస్తే సరిపోతుందండి. మన గేదె పాలు అనుకోండి బాగా మరగనిస్తే టేస్ట్ వస్తుందంటారు కదా, ఇది చాయ్ కాదు బ్రూ కాబట్టి ఒకసారి పొంగొస్తే సరిపోతుంది. ఇక నేను ఇదిగోండి ఈ బుడ్డి జార్లో బ్రూ వేసుకున్నానండి ప్యాకెట్లు.
ఈ చిట్టి స్పూన్ తోటి రెండు స్పూన్స్ అయితే వేసుకొని నేను బ్రూ కలుపుకుంటున్నాను. ఈ సమ్మర్కి అలవాటు లేకుండా ఎక్కువ ఛాయ్లు అవి తాగినా హీట్, బాడీలో హీట్ ఎక్కువైపోతుంది. మా ఇంట్లో అయితే టీ కాఫీలు ఎవరికీ అలవాటు లేవు. ఇక ఇలా ఏదన్నా రెయినీ సీజన్లో లేదు ఇట్లా ఎర్లీ మార్నింగ్ ఎప్పుడన్నా అనిపించినప్పుడు లేదా హెడేక్ ఇట్లా వచ్చినప్పుడు అయితే తాగుతుంటాం. ఇవాళ అయితే నాకు ఎందుకో సడన్గా బ్రూ తాగేయాలని తాగాలనిపించేసి కలుపుకుంటున్నాను. ఒక్క హాఫ్ కప్పేనండి, ఎక్కువ కాదు. ఇదిగోండి ఇక్కడ money plant, indoor money plant చూస్తున్నారు కదా, దీనికైతే చాలా బాగా పిలకలన్నీ కూడా వచ్చాయి. ఇవేంటంటే ఇప్పుడు ఎండలు బాగా ముదిరాయి కదా, బయట పెడితే మొత్తం కూడా ఆకులతో సహా ఎండిపోతుంది అనేసి నేను కొంచెం రెండు రోజులకు ఒకసారి, లేకపోతే ఇప్పుడు సమ్మర్ కదండి, రోజు కొన్ని వాటరు ఆ పైనుంచి ఆకులు తడిచేలా కొన్ని కొన్ని వేసుకుంటూ ఉన్నామంటే బాగా వస్తుంది చెట్టు. ఇలా ఇండో కిచెన్లో ఇట్లా ఆర్గనైజ్ చేసుకున్నామంటే మనకు చాలా ప్లెజెంట్గా కూడా అనిపిస్తుందండి కిచెన్ అంతా కూడా. ఇక నెక్స్ట్ అయితే మనం ఈ కప్ తీసుకొని మినీ గార్డెన్ అంటే మన చెట్ల దగ్గరికి వెళ్ళిపోదాము. ఇదిగోండి మందార చెట్టు. మందార చెట్టు అయితే మాత్రం చాలా తెచ్చిందా తెచ్చినప్పటికంటే ఇప్పుడు చాలా గ్రోత్, చాలా మార్పు అయితే వచ్చిందండి. ఇక మనం తాగేసాం కదా, బ్రూ తాగాము, వాటికి కూడా మార్నింగ్ మార్నింగ్ బ్రూ లేదా కాఫీ లేదా కాంప్లైన్ లేదా బూస్ట్ ఇలాంటి వాటర్ ఏదో ఒకటి ఇవ్వాలండి. అంత సమానమైన వాటర్ అయితే ఇవ్వాలి. అదేనండి మనకి బియ్యం కడుక్కున్న వాటరు లేదా ఉల్లిగడ్డలు తొక్కలు అవి తీసుకుంటాం కదా వంటకు వాడుకునేటప్పుడు, అవన్నీ కూడా ఈ వాటర్లో నైట్ స్టోర్ చేసి అది సో నానబెట్టినట్టు ఉంచేసుకొని మార్నింగ్ ఇవి వేసామంటే బాగా గ్రోత్ అయితే వస్తాయి. లేదు మనం ఇడ్లీ దోశ టిఫిన్ వేసుకున్నప్పుడు ఆ గిన్నెలు ఉంటాయి కదండి, ఆ గిన్నెలోనే కొన్ని అడుగున పిండి కొంచెం గిన్నె కతుక్కొని ఉంటుంది కదా, దాంట్లో వాటర్ వేసుకొని వాటిల్లో ఇలా తొక్కలు వేసి నానబెట్టి పోసినా చాలా బలం వస్తుందండి. నేనైతే చెట్లకు అలానే పోస్తున్నాను, ఆ వాటరే పోస్తున్నాను. మందార చెట్టుకైతే పూలు బాగా వచ్చాయి, మనం వీడియోలో కూడా పెట్టాము. ఆ పూలు పూసి అయిపోయినామంటే మళ్ళీ కొత్త మొగ్గలు వేసుకొని వస్తున్నాయి బాగా. ఈ మొగ్గలు వచ్చినప్పుడు మాత్రం మొగ్గలకి చీడ మాత్రం మర్చిపోకుండా వెనకాలే వస్తుందండి. ఈ చీడకి ఎన్నిసార్లు చెప్పినా గుర్తుండట్లేదు. ఏదో సామెత ఉంది కదా, చీపో చిన్నమ్మ, చీపో అంటే సదికూడు తినిపోతా చిన్నమ్మ అన్నట్లు. ఆ సామెత ప్రకారం అయితే ఈ చీడ మనకి ఎంత చీకొట్టినా కానీ మొగ్గ రావడంతో వెంబడే వచ్చేస్తుంది.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
ఇక చీడకైతే కోపం వచ్చేసిందండి. కోపం వచ్చినా రాకపోయినా మనమైతే ఊరుకుంటామా? మనకైతే ఒక ఫస్ట్ ఎయిడ్ గది ఉంటుంది కదండి ఇంట్లో, అదేనండి వంటిల్లు కిచెన్ అనమాట. ఇక పెస్టిసైడ్స్ కొట్టినప్పుడు కూడా ఆ స్మెల్కి మనకు చిరాకు వస్తుంది కానీ ఈ చీడకు మాత్రం చిరాకు రావట్లేదు. ఇక ఒక ఆలోచన అయితే చేస్తే నేను పసుపు తీసుకొని వచ్చి దీనికి పెట్టేశానండి. ఈ మొగ్గలకి పసుపు పెట్టేశాను. ఎందుకంటే మనం చిన్న చిన్న గాయాలు పిల్లలకి ఏదైనా బాగాలేనప్పుడు లేదా జలుబులకి ఇట్లా కూడా యాంటీబయాటిక్ లాగా పసుపును వాడుతుంటాం కదా, ఆ పసుపు పెడితే ఆ చీడ పోయి మనకి మొగ్గలు బాగా పూలు అవుతున్నాయి. ఇదిగోండి నేను చూపించేది పూలు వచ్చాక మిగిలిపోయిన అడుగున స్టెమ్ లాగా మిగిలిపోతుంది కదండి, పువ్వు రాలి పడిపోయిన తర్వాత ఆ మొగ్గలు కూడా మామూలుగా అయితే అది ఆ స్టెమ్ అంతా ఆ కాడ తెల్లగా వైట్గా అయిపోయి రాలి పడిపోతాయండి. ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది కదా, అలా అయిపోయి రాలిపోద్ది ఆ మొగ్గ వాటికి. ఇప్పుడు రాలకుండా అట్లానే ఉన్నాయి, ముడుచుకొని గట్టిగా అయిపోయాయి. మళ్ళీ పూలు వస్తాయి ఏంటి అన్నట్టయితే అనిపిస్తుందండి. ఇక నెక్స్ట్ అయితే మనం తమలపాకు చెట్టుకి వాటర్ వేద్దాము. ఇది ఇంటి ముందు పెడితే సరిగ్గా వెంటిలేషన్ లేక సన్ రైజ్ పడట్లేదు, అది గ్రోత్ అయితే లేదని నేనైతే కొంచెం సన్ రైజ్ పడేలాగా సైడ్కి అయితే జరిపెట్టాను. ఈ ఎండకో ఏమో కింద ఉన్న ఆకులు అయితే ఎండిపోయి రాలిపోయాయి. దీనికి కూడా కొన్ని వేద్దాము. దీనికి ఇక ఉన్నాయి పోసేసానండి. ఇక అంతవాటికి తమలపాకు మొక్క వరకు సరిపోయాయండి. ఇది ఇప్పుడిప్పుడే కొంచెం పిలకలు పెట్టుకొని వస్తుంది. ఇక ఎంతవాటికి గ్రోత్ అవుతుందో చూడాలి సన్ రైజ్కి. ఎండలు అయితే విపరీతంగా మండిపోతున్నాయి కదా. ఇక నెక్స్ట్ అయితే కలబంద దగ్గరికి వెళ్ళిపోదాము. పాపం కలబంద దగ్గరికి వచ్చేసరికి వాటర్ అయిపోయాయండి. అయినా కలబంద ఏం ఫీల్ ఏం కాదులేండి, పాపం అన్నిటికీ ఓర్చుకుంటుంది.
ఏదో తేడాగా ఉందేంటి?
తేడా ఏం లేదు, కలబంద గురించి కొంచెం పొగిడామన్నమాట. ఇక అందుకని కలబంద డౌట్ వచ్చినట్టుంది. అదేనండి, కలబందకి డైలీ వాటర్ పోయాల్సిన అవసరం లేదు కదా, నార్మల్ వాటరే పోస్తాను దీనికి. డే బై డే అయినా పోయొచ్చు. సమ్మర్ కదా, కొంచెం రోజు కొన్ని కొన్ని పోస్తామంటే మాత్రం మార్నింగ్ ఈవినింగ్ ఇంకా ఫ్రెష్గా ఉంటాయి. ఇగోండి గుంపట్లో దోస మొక్కలు చూసారా, ఈ దోస మొక్కలతో ఒక దోస తోట అయితే వేయొచ్చండి. అంత స్థలం మనకు హైదరాబాద్లో అయితే లేదు కదా, కుదరని పని అది. ఇక ఇంటి ముందు నేలలో వేద్దామనేసి వీటిని తీస్తుంటే అవి రూట్స్తో సహా రాకుండా తెగిపోయినట్లు వస్తున్నాయి అనేసి ఇక జాలిగా అనిపిస్తుంది. వాటిని తీయాలనిపిస్తే కూడా ప్రాణం అవ్వట్లేదండి. రెండు మూడు మొక్కలు తీసి ట్రై చేశాను, ఇక అడుగు నుంచి రూట్స్ నుంచి రావట్లేదు అనేసి వదిలేసానండి. ఇక చివరికి ఎన్ని మొక్కలు కాయలు కాస్తాయో, ఎన్ని మొక్కలు పెరిగి పెద్ద అవుతాయో చూడ చూడాలి. ఇక వీటితోటి అయితే స్పెండ్ చేస్తూ ఉంటే టైం అనేది అస్సలు తెలియట్లేదండి, లేట్ అయిపోతుంది. ఇక కిచెన్లో పరిగెత్తుదాము. ఈ పిల్లలు లేసేసరికి మనం అంతా రెడీ చేసుకోకపోయామంటే మనకంత బుర్రంతా ఇక గిరగిరా తిరుగుతుంది. పిల్లలు లేవకముందే కూడా మనం ఇల్లంతా నీట్గా చేసుకున్నామంటే ఆ రోజంతా హాయిగా అనిపిస్తుంది, లేకపోతే రోజంతా డిస్టర్బెన్స్ అయిపోతుంది. ఇక కిచెన్ అయితే నార్మల్గానే ఉందండి. చంద్రముఖి అయితే గుర్తు రావట్లేదు, ఎందుకంటే ఒక్కొక్క రోజు ముందు రోజు సరిగ్గా పని చేసుకోకుండా నైట్ అంతా సర్దుకోకపోతే మాత్రం కిచెన్లోకి వెళ్ళడంతో మనలోకి ఏదో చంద్రముఖి ప్రవేశించినట్లుగా అనిపిస్తుంది. ఇక ఆ రోజంతా చంద్రముఖి వేషం ఇలా చచ్చిపోవాల్సి. సరే ఫ్రెండ్స్, ఇక మీ పిల్లలు కూడా లేస్తారు కదా, టైం అవుతుంది. ఇక మిమ్మల్ని అయితే డిస్టర్బ్ చేయను, మీరు కూడా వెళ్ళి ఇక టీలు టిఫిన్లు అన్నీ ప్రిపేర్ చేసుకోండి. నేను కూడా ఇంకా పనిలో ఉంటానన్నమాట. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మళ్ళీ ఒక మంచి వీడియోతోటి అందరం కలుద్దాము. అంతవరకు ఉంటాను.